హాయ్ అండి, welcome back to Artastic Housewife. ఈరోజు ఒక instantrecipe అండి. అప్పటికప్పుడు పిండి నానబెట్టకుండా మనం అప్పటికప్పుడు మైసూర్ bajji ఎలా చేసుకోవచ్చు. అండ్ పిల్లలు మనకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే టైం కల్లా మనము ఇది పిండి నానబెట్టే పని లేకుండా చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ మైదా పిండితో కాకుండా ఇంకొంచెం వెరైటీగా కూడా చేసి చూపిస్తున్నాను నేను. సో మొత్తం మైదా పిండి కాకుండా సో వేరే recipe కూడా ఎలా చేయొచ్చు అన్నది నేను ఈరోజు recipe లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇంకా మనం recipe లోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ అయితే నేను దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను అండ్ ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. యాక్చువల్గా మైసూర్ bajji అంటే మొత్తం మైదా పిండితోనే చేస్తారు కదండి. సో నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను, నానబెట్టే పని లేకుండా కాబట్టి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం జీలకర్ర అండి, అండ్ ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా అది. వంట సోడా కూడా మరీ ఎక్కువ వేసుకోకండి. మరీ ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటి అంటే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది బజ్జీలకి. సో కొంచెం లిమిటెడ్గానే వేసుకోవాలి అది. అండ్ నెక్స్ట్ కొంచెం పచ్చికారం వేస్తున్నానండి నేను. ఎండుకారం ఇష్టం ఉన్న వాళ్ళు అది వేసుకోవచ్చు. అండ్ ఒక హాఫ్ స్పూన్ ఉప్పు అండి. పచ్చికారంలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ ఉప్పే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దీనికి పెరుగు అండి. సో పెరుగు కూడా నేను హాఫ్ కప్ వేసుకుంటున్నాను. అండ్ పుల్లగా ఉండే పెరుగు అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ పుల్లగా లేకపోయినా సరే అండి, it's okay. So half cup పెరుగు అయితే యాడ్ చేసి ఒకసారి దీన్ని ఇలా కలిపేస్తున్నాను. ఇదంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనం మైసూర్ బజ్జీకి పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలండి. సో ఇప్పుడు నేను కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండిని కలుపుకుంటున్నానండి. సో ఇది ఈవినింగ్ మెయిన్గా మనకి పిల్లలు ఇంటికి వచ్చే టైం కల్లా రెడీగా చేసుకోవచ్చు కాబట్టి మనకి ప్రీ ప్రాసెస్ అంటూ దీనికి ఏమీ ఉండదండి. సో ఇన్స్టెంట్గా ఒక టెన్ మినిట్స్లో పిండి కలిపేసి రెడీగా పెట్టుకొని పిల్లలు రాగానే వేసి ఇచ్చేయచ్చు అనమాట. లేదు అంటే మార్నింగ్ టిఫిన్లోకి అయినా కానీ ఇన్స్టెంట్గా మామూలుగా మైదా పిండితో అయితే మీరు రాత్రి కలిపి పెట్టుకొని మార్నింగ్ లేసి మైసూర్ bajji వేసుకుంటారు కదా. సో ఇది అలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోతుంది కాబట్టి మీకు breakfast లోకి టిఫిన్ ఏం చేయాలో అనే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఈ recipe చేసుకోండి, మీకు ఈజీగా తొందరగా అయిపోతుందండి. సో పిండి కలిపేసిన తర్వాత ఇలా బాగా బీట్ చేయాలండి. ఇది బాగా బీట్ చేయడం వల్ల ఏంటంటే పిండి అనేది బాగా ఫ్లఫీగా అయిపోతుంది మనకి. సో చూస్తున్నారు కదా, ఇలా అవ్వాలన్నమాట పిండి సాఫ్ట్గా ఫ్లఫీగా. సో ఇలా వచ్చే వరకు బీట్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకునే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒకసారి మళ్ళీ పిండిని ఇలా మిక్స్ చేసేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా మిక్స్ చేయండి ఒకసారి. ఇలా ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత ఇంకా బజ్జీలు వేసుకోవచ్చండి. సో ఆయిల్ హీట్ అయిందా లేదా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మైసూర్ బజ్జీకి ఇది మెయిన్గా ఏంటంటే ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. సో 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 కొంచెం తక్కువ ఉన్నా కానీ bajji ఇలా పొంగదండి. సో అందుకే మంచిగా బాగా హీట్ అయిన తర్వాతనే బజ్జీలు వేయడం స్టార్ట్ చేయండి. సో ఇప్పుడు నాకు ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడు నేను బజ్జీలు వేయడం స్టార్ట్ చేస్తున్నానండి. చూసారు కదా, వేయగానే ఇలా పైకి వచ్చేసింది మనకు bajji. అంటే మనకి bajji కానీ ఆయిల్ కానీ కరెక్ట్గా ఉంది, కరెక్ట్ టెంపరేచర్లో ఉంది అని అర్థం అండి. వేయగానే బజ్జీలు ఇలా పైకి వచ్చేసేయాలి, అప్పుడే మనకు bajji పిండి కరెక్ట్గా ఉంది అని అర్థము. సో ఇప్పుడు మీరు తీసుకున్న bajji పిండి అంతా బజ్జీలు ఇలా వేసేసుకోండి రౌండ్గా. వేసుకున్న తర్వాత దీన్ని టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకొని తీసి సర్వ్ చేసుకోవచ్చండి. అండ్ దీనికి చట్నీ కూడా మీకు నచ్చిన చట్నీ చేసుకోవచ్చండి. పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ. బట్ నేనైతే పల్లీ చట్నీతోనే సర్వ్ చేసుకుంటున్నానండి దీన్ని. సో దీన్ని ఇప్పుడు టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేయండి. టూ సైడ్స్ ఇలా రెడ్డిష్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసి తర్వాత తీసేసుకోవచ్చండి. సో ఇదండి ఇన్స్టెంట్గా చేసుకునే మైసూర్ బోండా recipe. అండ్ ఇలాంటి ఇన్స్టెంట్ recipes కానీ ఇలాంటివి చాలా recipes ఉన్నాయండి నా ఛానల్లో. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. అండ్ ఇలాంటి ఇన్స్టెంట్ recipes కానీ, లేదంటే మనకి స్నాక్ recipes కానీ, eveningsnacks recipes, వడియాల recipes, ఇలా చాలా చాలా వీడియోస్ ఉన్నాయండి నా ఛానల్లో. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే అన్నీ అవన్నీ ఒకసారి చూడండి. కిచెన్ టిప్స్తో సహా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను నా వీడియోస్లో. సో ఇలా మనం తీసుకున్న పిండి అంతా బజ్జీలు వేసేసుకోవాలండి. నేను ఇది సెకండ్ టైం వేసి చూపిస్తున్నాను నేను మీకోసము. ఇలా మనకి మంచిగా బజ్జీలు రెడ్డిష్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇవి తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేయండి. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదా, సో ఈ చల్ల వెదర్లో వేడి బజ్జీలు పిల్లలు రాగానే హాయిగా తినేసి ఇంకా వాళ్ళ చదువు వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారండి. సో ఇంకా నేను ఇవి కూడా తీసేస్తున్నానండి. సో ఇదండి ఈరోజు recipe, ఇన్స్టెంట్గా మైసూర్ bajji ఎలా చేసుకోవచ్చు. సో మీకు ఇది నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. So don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.